భూదిగంత నివాసులారా నా వైపు చూడుడి, విశ్వాసం కర్త అయిన యేసు వైపు చూచుచు. ఇలా చాలా వాక్యాలు ఉన్నాయి. అంటే కేవలము దేవుడి వైపు చూస్తూ మన ముందుకు సాగిపోతే మన పరుగు క్షేమకరంగా గమ్యానికి చేర్చబడుతుంది. పాపం చాలామంది భక్తులు భక్తి ప్రారంభించినప్పుడు యేసు వైపు చూస్తూ వారి పరుగును స్టార్ట్ చేస్తారు. కానీ మధ్యలో దేవుని బిడ్డలారా, వారి కనుదృష్టి, వారి పరుగు యేసు వైపు నుంచి మళ్లించబడి లోకంలో ఉన్న వాటి మీద మళ్లించబడి ఆఖరికి వారి పరుగు యాత్రను ముగిస్తూ ఉంటారు. లోకం వైపు చూసే వాళ్ళు కొంతమంది, పాపం వైపు చూసేవాళ్ళు కొంతమంది, లోక ఆకర్షణ వైపు చూసేవాళ్ళు కొంతమంది, లోకంలో కంటికి కనపడే రమణీయమైన వాటి వైపు చూసేవాళ్ళు కొంతమంది, లోకములో పేరు ప్రఖ్యాతల వైపు చూసేవారు కొంతమంది, లోకములో ఉన్న జీవపు డమ్మం వైపు దృష్టి మళ్లించే వాళ్ళు కొంతమంది. కొంతమంది లోకాన్ని చూస్తారు, కొంతమంది పాపాన్ని చూస్తారు, కొంతమంది లోకంలో ఉన్న పేరు ప్రఖ్యాతులు చూస్తారు, కొందరు లోకంలో ఉన్న డబ్బును చూస్తారు, కొందరు లోకంలో ఉన్న ఘనతను చూస్తారు, కొందరు లోకంలో ఉన్న అధికారాన్ని చూస్తారు, కొందరు లోకంలో కనపడే పాపాన్ని చూస్తారు, కొందరు లోకంలో కనపడే లోక సంబంధమైన వాటిని చూస్తారు. చూసి ఇలా చూసిన వారందరూ కూడా వారి పరుగు అర్ధాంతరంగా ముగించబడి వారు పరుగులో నష్టపోయారు. హల్లెలూయా. నా దేవుని బిడ్డారా, ఈరోజు ప్రభు నా మనసులో పెట్టే మాట ఏంటంటే, మన జీవితము పరుగు పందెం లాంటిది. మన క్రైస్తవ జీవితం అనేది ఒక పరుగు పందెం లాంటిది. ఈ పరుగు పందెం ఎప్పుడు ముగించబడుతుందో మనకు తెలీదు. ఎప్పుడు నీ పరుగు, నా పరుగు, మన పరుగు ఆగిపోద్దో నాకు తెలీదు. మన పరుగు ఆగిపోక సాగిపోవాలంటే, మన పరుగు క్షేమకరంగా గమ్యానికి చేర్చబడాలంటే దేవుడిచ్చిన ఆయుష్కాలము అది డెబ్బై మైళ్ళ పరుగో, ఎనభై మైళ్ళ పరుగో, ఎన్ని కిలోమీటర్ల పరుగు మనం పరిగెత్తాం మనకు తెలీదు. మరి దేవుడిచ్చిన ఆయుష్కాలం మనం పరిగెత్తుతూ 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 గమ్యానికి చేర్చబడాలంటే యేసు వైపు కాకుండా ఇంక నువ్వు దేని వైపు నీవు చూడకుండా చూడకూడదు పొరపాటున కూడా. అంటే మన జీవితాలు ఒక పరుగు పందెం లాంటి జీవితాలు కాబట్టి ఈ పరుగు పందెము ఎప్పుడు ముగించబడుతుందో మనకు తెలియదు. కాబట్టి మన పరుగులో, మన పరుగు పందెంలో మనం ఎవరి వైపు చూస్తూ పరిగెత్తాలి? యేసు వైపు మాత్రం చూస్తూ పరిగెత్తాలని, అలా పరిగెత్తితే మన పరుగు తుదముట్టించబడుతుందని మన ముందు నడిచిన సాక్షి సమూహము విశ్వాస వీరులందరూ కూడా అలాగే వారి ముందు ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో వారు పరిగెత్తారని, మనము కూడా అలాగే మన ముందు ఉంచబడిన పరుగులో మనము కూడా ఓపికతో పరిగెత్తాలని ఈ మాటలో ఉన్న అర్థమంతా.
దౌర్భాగ్యమైన విషయం ఏంటయ్యానంటే, మరి ఎంతోమంది ఈ పరుగును, క్రైస్తవ పరుగును మరి యేసు వైపు చూస్తూ పరుగు స్టార్ట్ చేసిన వారే. కానీ చాలామంది బైబిల్లో ప్రవక్తలైన భక్తులైన అనేక మంది మధ్యలో యేసు వైపు చూస్తూ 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 వారు పరిగెత్తి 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 మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా కనపడితే వాటి వైపు చూసి లోకంలో మునిగిపోయారు, నష్టపోయారు, అడ్రస్ లేకుండా కనుమరుగైపోయారు ఎంతోమంది. కోరాహు, దాతాను, అబీరాములు మనకు తెలుసు కదా. కోరాహు, దాతాను, అబీరాములు వీరు దేవుని బిడ్డలు, దేవుని భక్తులు, అరణ్య యాత్రలో దేవుని మీద ఆధారపడి సాగిపోతున్న ప్రజలు వీరు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై దేవుడే వారి ముందుని నడిపిస్తూ ఉంటే ఆ మేఘస్తంభమైన యేసు వైపు, దేవుని వైపు చూస్తూ ఈ కోరాహు, దాతాను, అబీరాములు పరిగెత్తుతూ ఉన్నారు. ఎక్కడికి పరిగెత్తున్నారు? కానానుకు పరిగెత్తుతూ ఉన్నారు. ఐగుప్తులో నుంచి అరణ్య అరణ్యంలోనికి వచ్చి అరణ్యంలో నుండి కానానుకు పరిగెత్తుతూ ఉన్నారు. కోరాహు, దాతాను, అబీరాము వాళ్ళ కుటుంబాలు. వీరు అంతవరకు దేవుని వైపు చూస్తూ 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 పరిగెత్తేవారు. ఒక దినాన వారి చూపు మారిపోయింది, వారి దృష్టి మారిపోయింది. ఒక దినాన మోషే కాడికి వచ్చి, మోషే, నీ ఒక్కడివే సేవకుడివా? నీ ఒక్కడివే ప్రవక్తవా? దేవుడు నీ ద్వారే మాట్లాడతాడా? మా ద్వారా మాట్లాడ్డా? నీ ప్రార్థన దేవుడు వింటాడా? మా ప్రార్థన దేవుడు విండా? నువ్వు చేసిందే రైటా? మేము చేసింది రైట్ కాదా? మరి నువ్వు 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 చెప్పిన మాటలే మేము వినాలా? మా మాటలు నువ్వు వినకూడదా? నువ్వు ఒక్కడివైనా ఇజ్రాయేల్ యాజకుడివి, మేము కాదా అని వీరు ఏం చేస్తారంటే బిడ్డలారా, ఒక అధికార దాహం కలిగి అధికారాన్ని కోరుకుంటారు కోరహు, దాతాను, అబీరాములు. అంతవరకు దేవుడ తండ్రి యేసయ్య అనుకుంటా మేఘస్తంభం వైపు యేసు వైపు చూస్తూ పరిగెత్తేవారు అరణ్యంలో అన్ఎక్స్పెక్టెడ్గా వీరు చూపు మారిపోయి అధికారం వైపు వారి చూపు మల్లుతుంది. బిడ్డలారా, బైబిల్ రాయబడింది, భూమి నెరవేర్చి ప్రాణంతోనే వారిని మృంగివేశాను అని. నాకు ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, తప్పు కోరాహు చేశాడు కదా, తప్పు కోరాహు చేశాడు, దాతాను చేశాడు, అబీరాము చేశాడు. వాళ్ళ భార్యలు ఏం చేశారు? పాపం వారి పిల్లలు ఏం చేశారు? వారి రక్త సంబంధి వారి బంధువులు ఏం చేశారు? పాపం అన్ని పనులు తెలియదు వారికి. యేసు వైపు చూడకుండా అధికారం వైపు చూసింది కోరహు, దాతాను, అబీరాము. కానీ మరి భార్య పిల్లలు మంచోళ్ళు, వాళ్ళ పిల్లలు మంచోళ్ళే, భార్యలు మంచోళ్ళే. కానీ దేవుడు ఏం చేస్తాడంటే వారి దృష్టి యేసు వైపు కాకుండా లోకములో అధికారం వైపు మళ్ళింది కాబట్టి వారితో పాటు వారి భార్య పిల్లల్ని కూడా దేవుడు మరణానికి అప్పగించాడు. భూమి వారిని మృంగేసిందటే. ఏంటి ప్రభు, తప్పు చేసింది కోరాహు కదా, వారి భార్య ఏం చేశారు, వారి పిల్లలు ఏం చేశారు, అన్ని పుణ్యం ఎరగదు కదా, వారికి ఏం తెలియదు కదా అంటే, బిడ్డలారా, ఈ లేఖనం బట్టి మనకేమర్థమవుతుందంటే, ఏదైనా మన దృష్టి యేసు వైపు చూడకుండా, ఈ పరుగులో, ఈ పరుగు పందెంలో, ఈ పరుగు యాత్రలో దేవుని మీద ఆధారపడకుండా, దేవుని వైపు చూడకుండా, దేవుని వైపే చూస్తూ మనం బ్రతకుండా, లోకంలో ఉన్న వాటి వైపో దేని వైపో దేని వైపో దేని వైపో మన మనస్సు మన దృష్టి మళ్ళితే మనం చేసిన తప్పుకి మన కుటుంబాలు కుటుంబాలు కూడా శిక్షను అనుభవించాల్సి వస్తుంది అనే అనే పదానికి అర్థము ఈ మాటలో ఉన్న ఆంతర్యం. అంటే మన దేవుని బిడ్డలము, మన క్రైస్తవులం, మన పరుగులో దేవుడే ఆధారము, దేవుడే దిక్కు, దేవుని వైపు చూడాలి. అలా చూడకుండా మన దృష్టి మళ్ళీతే యేసు వైపు చూడకుండా లోకంలో ఉన్న వాటి వైపు మనం చూస్తే మనం చేసిన తప్పుకి మన కుటుంబం అంతా శిక్ష, పనిష్మెంట్ అనుభవించాల్సి వస్తుంది అని బైబిల్లో దేవుడు తన గ్రంథంలో తెలియజేసిన మాటలు. నా దేవుని బిడ్డలారా, గేహజీ ఉన్నాడు బైబిల్లో. గేహజీ గేహజీ ఉన్నాడు. ఏలియా తర్వాత ఎలీషా గొప్ప పరిచర్య చేశాడు. ఎలీషా తర్వాత గేహజీ అంతకు మించిన పరిచర్య చేయాలి. ఆశ్చర్యం ఏంటంటే ఏలియా ఒకంత పరిచర్య చేశాడు, ఎలీషా రెండంతల పరిచర్య చేశాడు. ఎలీషా దగ్గర ఉన్న గేహజీ మూడంతల పరిచర్య చేయాలి. గేహజీ ప్రారంభంలో మంచి మంచి దేవుని బిడ్డ, మంచి భక్తుడు. కానీ మార్గ మధ్యలో ఏమవుతుందంటే ఎలీషా ద్వేషించిన వెండి బంగారు వస్త్రాల వైపు గేహజీ చూపు మల్లుతుంది, చూపు మల్లుతుంది, చూపు మల్లుతుంది. నయమాను వెండి బంగారు తీసుకుని వచ్చి తీసుకుని వస్తే ఎలీషా అంటాడు, నీ బహుమానం నాకు అవసరం లేదు, నాకు వద్దు అని చెప్పేస్తాడు. కానీ గేహజీ ఏం చేస్తాడంటే ఎలీషా వద్దన్న, ఎలీషా ద్వేషించిన, తృణీకరించిన ఆ వెండి బంగారు బహుమానాలు వస్త్రాలు గేహజీ ఆశించి వాటి కోసం పరిగెత్తి పరిగెత్తి నయమాను రథం మీద పరిగెత్తుతూ ఉంటే పో వెళుతూ ఉంటే నయమాను రథం దగ్గరికి పరిగెత్తుకుంటూ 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 గేహజీ పరిగెస్తూ ఉంటాడు వెనకాల. నయమాను గమనించి, అరే ఎలీషా దగ్గర ఉన్న పరిచారకుడు జూనియర్ పాస్టర్, అసిస్టెంట్ పాస్టర్ ఏంది నా రథం వెనకాల పరిగిస్తున్నాడు అని రథాన్ని ఆపేసి ఆపి అని దిగి మా అతన్ని ఎదుర్కొంటాడు తను. ఎందుకయ్యా పరిగిస్తా వస్తున్నావని. ఏం లేదయ్యా, నా యజమానుడు ఇందాక వద్దని చెప్పాడు కదా, ఇప్పుడు మళ్ళీ కావాలంటున్నాడు అని చెప్పి దేవుని ప్రవక్త, దేవుని ప్రవక్త యొక్క పరిచారకుడు తన దృష్టి లోకంలో ఉండే వెండి బంగారు బహుమానం వస్త్రాల వైపు మల్లుతుంది. అతనికి వచ్చిన కుస్థితిని సంభవిస్తుంది, నష్టపోతాడు పరుగు పందెంలో. బిలాం విచిత్రం ఏంటంటే బిలాము ఏదైనా మాట్లాడితే అది తూచా తప్పకుండా నెరవేర్చబడుతుంది. బిలాము నోట నుంచి వచ్చిన ఏ మాటైనా సరే దేవుడు ఆమేన్ అంటాడు అంతే. అతను ఏ మాట పలికినా కూడా, అతను ఏ మాట పలికినా దేవుడు ఆమేన్ అంటాడు. అంటే అతని నోటికి అంత పవర్ ఇచ్చాడు దేవుడు. ఎవరి నోటికి? బిలాము నోటికి. బిలాము నోటికి అంత పవర్ ఇచ్చాడు బిడ్డలారా. అతని నోటికి అంత పవర్ ఇచ్చాడంటే అతను ఎంత గొప్ప ప్రవక్త అయి ఉండాలి, అతను ఎంత గొప్ప ప్రవక్త అయి ఉండాలి, ఎంత గొప్ప ఆత్మీయుడై ఉండాలి అతను. అంతటి గొప్ప ప్రవక్త బాలాకిచ్చే బహుమానం వైపు చూస్తూ బిడ్డలారా తన పరుగుని అర్ధాంతరంగా ముగించి నష్టపోతాడు. బిలామైనా, గెహజీ అయినా, కోరహు దాతన అబీరాములైనా మనకు ఏం తెలియపరుస్తున్నారు, మనకి మనకు మనకు ఏం అర్థమవుతుంది వీటిని బట్టి అంటే, మనం దేవుని బిడ్డలము, మన జీవితం ఒక పరుగు పందెం లాంటిది. ఈ పరుగు పందెంలో మనము దేవుని వైపు చూడకుండా ఇంకా మధ్యలో దేని వైపు దేని వైపు ఒకవేళ మనం కానీ చూస్తే ఖచ్చితంగా మన పరుగులు అర్ధాంతరంగా ఆగిపోతాయి, ముగిసిపోతాయి, గమ్యానికి చేర్చబడము. మధ్యలోనే మన బండ్లు యాక్సిడెంట్లు అయిపోయి మధ్యలోనే ఈ జీవిత పరుగు ముగించబడి గమ్యానికి చేర్చకుండా మధ్యలోనే ఆగిపోతాయని ఈ లేఖన భాగాలన్నీ తెలియపరుస్తున్నాయి. గొప్ప గొప్ప దైవజనులు మనం తీసుకున్నప్పుడు ప్రారంభంలో యేసు వైపు చూస్తూ వారి పరుగు సేవను స్టార్ట్ చేసిన వారే. కానీ మధ్యలో అధికారం వైపు, ధనం వైపు, డబ్బు వైపు, వ్యామోహాల వైపు చూస్తూ అనేక మంది సేవలు అర్ధాంతరంగా ముగించబడ్డాయి. కేవలం ఏంటంటే వీళ్ళందరూ యేసు వైపు చూసినట్టే చూసి మరలా వాళ్ళ దృష్టి మళ్ళీపోయింది. అందుకే నేను అంటాను, పొర్రపాటును కూడా దేవుని వైపు మాత్రం తప్పితే ఇంకా ఎవ్వరి వైపు మనం చూడకుండా ఉందమోగాక. లోకంలో ఉన్న ఎన్నెన్నో గొప్ప గొప్పవన్నీ ఒక దినాన కనుమరుగైపోతాయి. ఈ లోకంలో ఉన్నవన్నీ ఒక దినాన కనుమరుగైపోతాయి. ఈ లోకంలో ఉన్నవన్నీ ఒక దినాన మాయమైపోతాయి. ఆఖరికి దేవుడే దిక్కైపోతాడు. నేనేమంటానంటే ఈ లోకం వైపు చూస్తూ, లోకంలో ఉన్న వాటి వైపు మనము చూస్తూ ఆధారపడుతూ వాటి వైపు మన మనసు మళ్లించబడి మన పరుగును మన పరుగులో నష్టపోకుండా మన పరుగు క్షేమంగా గమ్యానికి చేర్చబడాలంటే దేని వైపు చూడకూడదు, యేసు వైపు మాత్రమే మనం చూడగలగాలి. దేవుని వైపు చూస్తూ మనం పరిగెత్తాలి, యేసు వైపు చూస్తూ మనం పరిగెత్తాలి. బిలాము బహుమానం కోసం పరిగెత్తాడు, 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 ఓడిపోయాడు. గెహజీ వెండి బంగారు వెలగల వస్త్రాల కోసం పరిగెత్తి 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 ఓడిపోయాడు. కోరహు దాతన అబీరాములో పరిగెత్తి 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 అధికారాల కోసం పరిగెత్తి ఓడిపోయారు. కానీ విశ్వాస వీరులు యేసు వైపు చూస్తూ వారి పరుగు పందెము తుదముట్టించారు.